దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకున్నట్లయితే మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయము ఆరో వచనం నుంచి కొన్ని వచనాలు గమనించినట్లయితే, దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. అయితే ఈ యొక్క వాక్యాన్ని మనము పరిశీలన చేసినట్లయితే భక్తుడైనటువంటి దావీదు గురించి, దావీదు దేవునితో ఎంతగా సహవాసము చేసి ఉంటున్నారో, ప్లస్ ఎంతెంత సహవాసం చేసినారో తన జీవితంలో అంత శ్రమలను అనుభవించినట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. ఇక్కడ దావీదు కుటుంబీకులే తన కుమారులే ఏ విధంగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారంటే, వారి విషయాన్ని బట్టి కుమారులను తన ఇంటి వారిని బట్టి దావీదు దుఃఖించెను అన్నట్టుగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ప్లస్ వారి కుమారులే కుమార్తెలే కాకుండా పక్కవారు కూడా ప్లస్ దావీదును చంపాలని రాళ్ళు రువ్వడానికి వారు సిద్ధపడ్డట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం కదా. చంపుదము రండి అని వాళ్ళు చెప్పుకున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం. నిజముగా చుట్టుపక్కలంతా చూసినప్పుడు దావీదుకు ఒక శ్రమ, మరణ భయము, ఎప్పుడు నన్ను ఎవరు చంపుతారో అన్న భయము కదా. తన ఇంటి వారే తనకు శత్రువులుగా మారిన సమయంలో దావీదు మాట్లాడుతూ ఉంటున్నాడు ఒక మాట, చక్కని మాట అది. దావీదు ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంటే, యెహోవాను బట్టి నేను ధైర్యము తెచ్చుకున్నాను అని మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. ఎంత గొప్ప విశ్వాసం అండి దావీదు గారికి కదా. నిజముగా ఎన్ని సమస్యలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా నిజముగా దేవునిలో దేవుని బట్టి ధైర్యాన్ని తెచ్చుకునే వారు నిజముగా చాలా గొప్పవారండి. దావీదు గారు తన చుట్టుపక్కల తన మార్గం అంతా తన కనపడుతుంది, ఒక అరణ్య మార్గములాగా కనపడుతూ ఉంటుంది. తను ఎటు చూసిన ఒక అరణ్య మార్గములాగా ప్రాణ అపాయములో ప్రాణము పోయే స్థితిలో ఉంటున్నది. తన కుటుంబలే తనకు శత్రువులుగా మారినప్పుడు నిజముగా పక్కవారి పరిస్థితి ఏమో కానీ కుటుంబీకులు శత్రువులుగా మారినప్పుడు చాలా ఆ యొక్క గాయాన్ని తట్టుకోలేరండి. మన నిత్య జీవితంలో చూస్తే కూడా బయటి వారి కన్నా ఇంటి వారి శత్రువులు ఎక్కువగా ఉంటారు. వారే ఓర్వలేని స్వభావము, వారికే కుళ్ళులు కుతంత్రాలు, వారికే తన ఇంటి వారు ఎదుగుతున్నప్పటికీ కూడా సహించలేని స్వభావము. నిజముగా అది ఒక భక్తిపరుడికైనను దేవునికి అసూయ గల స్వభావము నచ్చనే నచ్చదండి. ఎందుకంటే అక్కడ సౌలు గారిని చూస్తూ ఉంటాం, దావీదు పైన అసూయ విషపు విషపు చూపు చూసినట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. దావీదు గారిని ఇంటిలోనూ పెట్టుకున్నాడు సౌలు గారు, కానీ అందరికీ ప్రపంచానికి కనపడేటట్టు ఏ విధంగా ఉన్నాడు, దా ప్రపంచము అనుకుంటుంది అప్పుడు దావీదును సౌలు గారు చాలా చక్కగా చూసుకుంటారని. కానీ దావీదు విషపు చూపు చూస్తూ ఎప్పుడు చంపాలా అని దావీదును వెంబడిస్తున్నట్టుగా సౌలు జీవితం ఉన్నది కదా. అలాంటి శత్రువుల మధ్యలో దేవుణ్ణి బట్టి నేను ధైర్యము తెచ్చుకున్నానని ఎంతటి గొప్పటి విశ్వాసము దావీదు గారిది. నిజముగా అంతగా దేవునిలో నీలమైపోయాడు, అంత దేవుని స్వభావమును ధరించినాడు కనుకే ఈరోజు దావీదు వంశములో నుండి యేసుక్రీస్తు వారు జన్మించినట్టుగా మనము చూస్తూ ఉంటామండి. నిజముగా అంత భక్తి నీలో ఉందా? మన పితరులైనటువంటి వారు మనకు మాదిరిగా చక్కగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మన కొరకు సిద్ధపరిచినారు. వారు ఏ విధముగా దేవునిలో జీవించి ఐశ్వర్యాన్ని, ఆశీర్వాదాలను ఒక్కొక్క సమస్య నుంచి ఎలా జయించాలి అని వాళ్ళు మన కొరకు ఈ యొక్క పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా దేవాది దేవుడి యొక్క లేఖనాన్ని ప్రేమగా మన కొరకు రాసి ఉంచినారు. నిజముగా మన నిత్య జీవితంలో చూసుకున్నట్లయితే ఒక చిన్న శ్రమ వస్తేనే అయ్యో నాకు ఎంతగానో శ్రమ వస్తుంది అని బాధపడతాం. మన ఇంటి వారు ఒక్కరు ఒక మాట అంటేనే నాకు ఎన్నో బాధలు ప్రభా, ఇంకా నేను బ్రతకకూడదు అని అనుకుంటారు కదా. కానీ దావీదు గారు అలా అనలేదండి. ఏమన్నారంటే నేను యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాను అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుల, నీ చుట్టూ నీ చుట్టుపక్కల ఉన్న వారందరూ నీకు శత్రువులు కావచ్చు, నీకు వెరు విరోధులుగా మాట్లాడుతుండొచ్చు, నిన్ను ఒకవేళ చంపాలని ప్రయత్నించినా కూడా నువ్వు ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలంటే యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకోవాలి. యెహోవా దావీదును దావీదు జీవితంలో అన్ని సఫలపరుస్తూ తనను ఒకరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థానములో ఎలా నిలబెట్టాడో నీవు కూడా దావీదు లాంటి హృదయాన్ని కలిగి ప్రతి విషయంలో యెహోవాను బట్టి నువ్వు ధైర్యము తెచ్చుకొని అన్ని విషయంలో దేవునికి బహు దగ్గరగా జీవించినట్లయితే ఆ రోజు దావీదుకు తోడై ఉన్న దేవుడు ఈరోజు నీకు కూడా తోడై ఉంటాడు. కనుక ఆ రోజు దావీదును హెచ్చించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా హెచ్చించడానికి నా దేవుడు సమర్థుడు. కనుక దావీదు నా హృదయానుసారుడు అని దేవుడు దావీదు కొరకు చక్కటి సాక్ష్యాన్ని చెప్తా ఉన్నాడు. నువ్వు కూడా అలాంటి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి కదా. ఎంత గొప్ప భక్తుడు అండి దావీదు గారు.
తను అక్కడ గుహల్లో కూడా పరుగులెత్తి దాక్కున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి దావీదు లాంటి స్వభావమును, దావీదు లాంటి భక్తిని, దావీదు లాంటి విశ్వాసమును శ్రమలో కూడా చుట్టుపక్కల అందరూ కూడా నిన్ను హింసించిన, హేళనగా మాట్లాడినా, నిన్ను చంపాలని ప్రయత్నించినా కూడా నువ్వు ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి? యెహోవాను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకున్నప్పుడు దేవుడు నీ ఎడల అద్భుతమైనటువంటి కార్యాన్ని చేయడానికి సిద్ధముగా ఉంటున్నాడు నా దేవుడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా ఏది లోకంలో ఎన్ని సమస్యలు వస్తున్నాయని కృంగిపోకు, కృషించిపోకు. కానీ ప్రతిదీ దేవుని సన్నిధిలో నువ్వు పెట్టినప్పుడు దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, ఆయనకు సమస్తము సాధ్యమన్న విషయం నువ్వు మర్చిపోకూడదు. ఆయన అంటున్నారు, చింత యావత్తు నా పైన వేయుడి అని. కాబట్టి దేవుడిచ్చిన ఆ యొక్క మాట ప్రకారము మనకు కలిగి ఉన్న ప్రతి చింతన ఆయన పైన వేస్తూ, ప్రార్థన జీవితాన్ని కలుగుతూ, ప్రతి దానిని లోకంలో జయిస్తూ, అన్నిటికన్నా ముఖ్యముగా యెహోవాను బట్టి ధైర్యముగా నడుచుకునే గల ఆత్మ మనలో ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ యొక్క నీ జీవితాన్ని దేవునికి అప్పగించినట్లయితే నీలో ఉన్న యొక్క పిరికితనము ఆత్మను దేవుడు తీసివేసి ధైర్యము కలిగిన ఆత్మను, ఈ లోకంలో ఉన్నవానికన్నా ఈ యొక్క నీ హృదయములో నీలో ఉన్నవాడు గొప్పవాడు కనుక ఆ గొప్పవాని వైపు నువ్వు చూస్తూ ప్రతి సమస్యను జయించగల సామర్థ్యత దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కనుక ఈ సమయమందు ప్రార్థన చేయి దేవుని సన్నిధిలో. పరిశుద్ధాత్మ దేవ నీకు వందనాలు. నిజముగా ప్రభువ, దావీదు గారు తన కుటుంబీకులే అయ్యా వెలివేసి మాట్లాడుతూ ఉంటున్నప్పుడు తండ్రి యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నానన్న మాట ఎంతగానో బలపరుస్తూ ఉంటుందయ్యా. మా జీవితంలో కూడా అటు విశ్వాసాన్ని, అటు నమ్మకమును ప్రభువ మేము కూడా కలిగి ఉండగల కృపా ధన్యతను మీరు దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.